Hello అండి, welcome back to my channel Nishis Dhaaksha YouTube channel works. ఈరోజు అయితే ఒక ఇంట్రెస్టింగ్ టాపిక్ మీద అయితే వచ్చేసానండి. ఈ మొక్క అయితే చూసారు కదండి, ఈ మొక్క పేరు వచ్చి తుమ్మ మొక్క అంటారండి. ఈ తుమ్మ మొక్క మనకి చాలా చాలా అంటే యూస్ఫుల్ అండి. అది ఎలాగో నేను చెప్తాను చూడండి. దీని ఇదైతే రెండు రకాలుగా ఉంటుందండి. ఒకటైతే నేలకు అంటుకుపోయి ఒకటి ఒక రకంగా ఉంటుందండి. ఇంకోటి అయితే ఒక అడుగు మేరెత్తులో ఒకటి ఉంటుందండి. ఈ మొక్కని మనం తుమ్మి మొక్క అనొచ్చు, హిందీలో అయితే ద్రోణ అంటారండి. సంస్కృత నామం వచ్చి లూకస్ లినిఫోరియా అని కూడా అంటారండి. దీని ఔషధ గుణాలు వచ్చి కామెర్లు జబ్బు చేసినప్పుడు తుమ్మ మొక్క ఆకులతో అయితే పెసరపప్పుతో కానీ పప్పు కూర వండుకుని బెటర్ అండి. బాగా ఇంపార్టెంట్గా అయితే అండి, పక్షవాతం చేసిన వాళ్ళు ఉన్నవారు ఎవరైతే ఉన్నారో ఈ తుమ్మ పువ్వులతో కానీ కూర చేసుకుని తొందర తొందరగా అయితే కోలుకుంటారండి. అలాగే ఇది వర్షాకాలంలో అయితే మెరక నేలల మీద గుబురు పొలాల్లోనూ విస్తారంగా అయితే పూస్తూ ఉంటాయండి. దీన్ని గుర్తించడం ఎలాగైతే ఈ ఆకైతే నూగు కలిగి ఘాటైన సువాసనలతో అయితే కూరలాగైతే ఉంటాయండి. వీటిని తెల్లని శంకు ఆకారం గల పువ్వులు అయితే పూస్తాయండి. ఈ పువ్వులంటే శివుని శివుని కంటే చాలా ఇష్టమండి. ఈ పువ్వులతో అయితే శివుని పూజిస్తూ పూజిస్తూ ఉంటారండి. ఈ మొక్క కొద్దిగా కారం చేదు రుచులు అయితే కలిగి ఉంటుందండి. ఈ మొక్క ఆకులను కూరగా వండుకోవడం వలన చాలా ఆరోగ్య ప్రయోజనాలు అయితే ఉన్నాయండి. దీనిని తినడం వలన ఇది రోగనిరోధక శక్తి పెరుగుతుందండి. ఇది వాత, కఫ, కామెర్ల రోగానికి అయితే బాగా పనిచేస్తుందండి. బీపీలకు, ఆస్తమా, చలి జ్వరం ఇలా ఎన్నో రక ఎన్నో రకాల వ్యాధులకైతే బాగా పనిచేస్తుందండి. అలాగే ఇలాగనే కాదు, మనకి ఏవైనా తేలు జరి ఏదైనా కుట్టినా సరే వాటికి చక్కని సంజీవనిలా అయితే పనిచేస్తుందండి. వీటి ఆకుల రసాన్ని ఏదైతే ఉందో అది ఆకుల రసాన్ని అయితే వేసి నూరి ఆ ఆ ప్రదేశంలో కట్టు కట్టడం వల్ల చాలా ఉపశమనం అయితే లభిస్తుందండి. అలాగనే కాదండి, ఇది తెలంగాణలో అయితే వినాయక చవితికి బాగా ఈ తుమ్మి ఆకులతో అయితేనండి పెసరపప్పును కలిపి పప్పు చేసుకుంటారండి. అలాగే వినాయక చవితి నాడు అయితే ప్రత్యేకంగా వినాయకునికి అయితే పూజ చేస్తారండి. అలాగే ఇంపార్టెంట్గా వచ్చి సోయాసిస్తో ఎవరైతే బాధ బాధపడేవారు ఈ తుమ్మి ఆకుల రసాన్ని అయితే చర్మానికి పట్టించుకుని నలుగులా పెట్టుకుని స్నానం చేస్తే చాలా ఉపశమనం లభిస్తుందండి. మీకు ఈ ఇన్ఫర్మేషన్ నచ్చితే కనుక please do subscribe my channel.